అందరికీ నమస్కారం. ఆర్ఎస్ఎస్ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా భారతదేశం అంతా 1,00,000 హిందూ సమ్మేళనాలు చేయాలని పైనుంచి సూచన వచ్చిందండి. ఈ సూచనలో భాగంగా ప్రతి మండలంలోనూ జరిగింది హిందూ సమ్మేళనం. దానిలో భాగంగా ఆకివీడులో హిందూ సమ్మేళనం గురించి సమితి ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఆ సమితి అధ్యక్షులుగా శ్రీ నీరల్ రామకృష్ణ గారు ఉన్నారు. కార్యదర్శిగా ఆర్ఎస్ఎస్ నాగరాజు గారు ఉన్నారండి. కోశాధికారిగా చిన్నబాబీ గారు ఉన్నారు. అలాగే సభ్యులుగా వెంకటేశ్వరరావు గారు, ప్రసాద్ గారు, నేను ఉన్నామండి. ఇలా సభ్యులు కూడా చాలా మంది ఉన్నారు. ఈ జనవరి4 తారీఖున మాదివాడ కళ్యాణ మండపంలో జరిగే ఈ హిందూ సమ్మేళనానికి వేలాదిగా హిందూ బంధువులు అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
ఆర్ఎస్ఎస్ అనే హిందూ సంస్థ హిందూ సమాజం గురించి పాటుపడటానికి స్థాపించి 1925వ సంవత్సరం విజయదశమి రోజు ఇక్కడ సంస్థని స్థాపించడం జరిగింది. అటువంటి సంస్థ దినదిన ప్రవర్ధమానమై ఈరోజు 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 2025 విజయదశమి నాటికి 100 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100 సంవత్సరాల వేడుకలు జరుగుతున్నాయి. ఏదైతే మన హిందూ సమాజాన్ని మేల్కొల్పడానికి, జాగృతం చేయడానికి ఈ సంస్థను స్థాపించారో అటువంటి హిందువులందరినీ కూడా ఏకీకృతం చేయడానికి, మాకు సంఘటితంగా ఉంచడానికి, మన హిందూ సమాజాన్ని మేల్కొల్పడానికి ప్రతి ఊర్లోనూ వాడవాడలా కూడా హిందూ సమ్మేళనాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి సత్సంకల్పంతో ఈరోజు వారు పూనుకోవడం జరిగింది. అటువంటి బృహత్తర కార్యక్రమంలో భాగంగా మన ఆకివీడులో కూడా రేపు 4వ తారీఖు జనవరి 2026 4వ తారీఖు ఆదివారం మధ్యాహ్నం 3 గంటలకు మాదివాడలో ఉన్నటువంటి శివాలయం వెంకటేశ్వర దేవస్థానం ప్రాంగణంలో హిందూ సమ్మేళన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా ఈ బృహత్తర కార్యక్రమంలో పాల్గొని మన హిందువులంతా కూడా ఏకతాటిపై ఉన్నట్టుగా మనం ఐకమత్యాన్ని చాటేలాగా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరూ కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్.
చెప్పండి, మన వాయిస్ అంతా మీకు రావాలి.
మా మురళి గారు చెప్పారు అంటారు అందరూ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మన ఆర్ఎస్ఎస్ రాష్ట్ర స్వయం సేవక సంస్థ స్థాపించి 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మన ఆకివీడులో ఉన్నటువంటి మాదివాడ మల్లేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో హిందూ సమ్మేళనము కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క హిందూ సమ్మేళనానికి కులాలకు అతీతంగా అలాగే మన హిందూ సోదరులు అందరూ కూడా, సోదర సోదరీమణులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క హిందూ సమ్మేళన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మరి ఈ రోజున హిందువులందరినీ మేలుకొల్పి ఒకే తాటిపై నడిపించే విధంగా కులాలకు అతీతంగా హిందువుల మీద జరిగే అకృత్యాలు కానీ దాడులు కానీ అందరూ సమిష్టిగా ఎదుర్కొనాలని ఒక సంకల్పంతో మరి ఆర్ఎస్ఎస్ వారు భావించి మరి దేశంలో సుమారుగా 1,00,000 పైగా సభలు పెట్టి అందరిని ఉత్తేజపరచాలని సంకల్పంతో ప్రతి ఊర్లో కూడా సభలు జరుగుతున్నాయి, హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. భీమవరం ఉండి ఇప్పుడు akividu రేపు జనవరి4 తారీఖున మనం akividuలో జరగబోయే హిందూ సమ్మేళనానికి అందరూ విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి కులాలకు అతీతంగా ఒకే తాటిపై అందరూ కూడా నడుస్తారని చెప్పి ఆశిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.